నాగుపాముల బుసల నాగబాబు. తెలుగు ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ అంటే ఎంతటి గౌరవం ఉంటుందో మనందరికీ తెలుసు. ఇంత గౌరవం రావడానికి ప్రధాన కారకుడు చిరంజీవి. అలాంటి మెగా బ్రదర్స్లో చిరంజీవి, పవన్ కళ్యాణ్ రాజకీయంగా, సినిమా పరంగా చాలా ఎదిగారు. కానీ నాగబాబు మాత్రం అంతగా ఎదగలేకపోయారు. దీనికి ప్రధాన కారణం ఆయన తొందరపాటు నిర్ణయాలు, ఎక్కువ కోపం ప్రదర్శించడం. ఆయన ఏ విషయంలో అయినా తొందరపాటు నిర్ణయం తీసుకుంటూ చిన్న విషయానికైనా ఆవేశంతో ఊగిపోతూ ఉంటారు. అందుకే నాగబాబును ఆవేశం స్టార్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏదైనా చిన్న విషయం ఉన్నా దాన్ని హైలైట్ చేసి గోటితో పోయేదాన్ని గుడ్డల దాకా తెచ్చుకోవడం నాగబాబు సొంతం. నోరు బాగుంటే ఊరు బాగుంటుందనే సామెతకు నిలువెత్తు నిదర్శనం నాగబాబు అని చెప్పవచ్చు. ఆయనకు ఉన్నటువంటి నోటి దురుసు ఫ్యామిలీని చాలా వరకు విమర్శలు పాలు చేసింది. ఎవరైనా చేసిన చిన్న చిన్న తప్పులకు కూడా వాళ్ళపై ఘాటు విమర్శలు చేసి కాంట్రవర్సీని క్రియేట్ చేయడంలో దిట్ట అని చెప్పవచ్చు. ఆయన ఇప్పటివరకు చేసిన కాంట్రవర్సీలో కొన్ని కాంట్రవర్సీలు తీవ్రంగా మెగా ఫ్యామిలీని విమర్శలకు దారితీశాయి. మరి ఆయన కాంట్రవర్సీలు చాలా వైరల్ అయిన కాంట్రవర్సీలు ఏమిటో చూద్దాం. ఆవేశం స్టార్ నాగబాబు. నాగబాబు ఏదైనా సినిమా ఈవెంట్లలో కానీ, రాజకీయ పార్టీల స్పీచ్ల్లో కానీ, సోషల్ మీడియా అకౌంట్లో కానీ ఎప్పుడూ ఏదో రకంగా స్పందిస్తూ కాంట్రవర్సీకి దారితీస్తూ ఉంటారు. రీసెంట్గా ఏపీ రాష్ట్రంలో ఎలక్షన్ టైంలో అల్లు అర్జున్ చేసిన ప్రచారంపై కూడా స్పందిస్తూ దారుణంగా ట్విట్టర్ వేదికగా విమర్శించారు. ఎన్నికలు ముగిసిన తర్వాత నాగబాబు చేసిన ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడు అయినా పరాయివాడే, మాతో నిలబడేవాడే పరాయివాడైనా మావాడే అంటూ తన ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు. ఇది కాస్త వివాదాస్పదమైంది. అల్లు ఫ్యామిలీకి చెందినటువంటి అల్లు అర్జున్ తన మిత్రుడైనటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా ప్రచారం చేశారు. అయితే నాగబాబు దీన్ని ఉద్దేశించే అల్లు అర్జున్కు కౌంటర్ ఇచ్చారని బన్నీ అభిమానులంతా నాగబాబుపై విరుచుకుపడ్డారు. దీంతో నాగబాబు తన ఎక్స్ అకౌంట్ను డీయాక్టివేట్ చేశారు. ఇక మరో వివాదం విషయానికి వస్తే తన కుమారుడు Varun Tej operation Valentine release ఈవెంట్లో ఆయన చేసిన కామెంట్లు దుమారం రేపాయి. ఆరు అడుగులు ఉన్న తన కొడుకును ప్రశంసించే క్రమంలో ఐదు అడుగులున్న హీరోలు కూడా పోలీస్ పాత్రలు చేస్తున్నారంటూ వెటకరంగా మాట్లాడాడు. ఐదు అడుగుల మూడు అంగుళాలు ఉన్నవాడు కూడా నేను ఫిట్ పోలీస్ ఆఫీసర్ని అంటూ చెప్పుకోవడం నాకు చాలా కామెడీగా ఉందంటూ చెప్పుకొచ్చారు. అది చూస్తే నువ్వు పోలీస్ కాలేవరా బాబు అని నాకు అనిపిస్తుంది, వారిని చూస్తే నాకు నవ్వొస్తుందంటూ ఆయన మాట్లాడడంతో అది కాస్త రచ్చకు దారితీసింది. అయితే దీనిపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. బాద్షా, టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ పోలీస్ ఆఫీసర్గా నటించారు. దీన్ని బట్టి నాగబాబు అలా అన్నారని తీవ్రంగా విరుచుకుపడ్డారు. అంతేకాకుండా అప్పట్లో దున్నబోతు కుక్క ఫోటోలు పెట్టి వీడి బ్లడ్ బ్రీడ్ చాలా స్పెషల్ అంటూ పరోక్షంగా బాలకృష్ణపై కూడా విమర్శలు చేశారంటూ బాలకృష్ణ అభిమానులు అప్పట్లో దుమారం సృష్టించారు. ఈ విధంగా నాగబాబు చాలా సమయాల్లో కాంట్రవర్సీలు చేస్తూ మెగా ఫ్యామిలీ పరువు రోడ్డున పడేశారని చెప్పవచ్చు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.